Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. వారంలో వచ్చే ఏడు రోజుల్లో ఏ రోజు ఎలాంటి ఒత్తులతో దీపారాధన చేస్తే మనకు తొందరగా అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వారంలో వచ్చే ఏడు రోజుల్లో మొట్టమొదటి రోజు ఆదివారం రోజు పారాణిలో తడిపి ఆరబెట్టిన ఒత్తులతో ఇంట్లో పూజ గదిలో దీపం పెట్టుకోవాలి. అలాగే సోమవారం రోజు అరటి దూటతో నేసిన ఒత్తులు ఉంటాయి, వాటితో దీపారాధన చేసుకోవాలి. మంగళవారం రోజు కుంకుమ కలిపిన నీళ్లలో తడిపి ఆరబెట్టిన ఒత్తులతో దీపం వెలిగించుకోవాలి. బుధవారం రోజు పసుపు, గంధము, పన్నీరు వీటి నీళ్లలో కలిపి ఆ నీళ్లలో తడిపి ఆరబెట్టిన vattulu తో దీపారాధన చేసుకోవాలి. అలాగే గురువారం రోజు కొబ్బరి నీళ్లలో తడిపి ఆరబెట్టిన vattulu తో దీపం పెట్టుకోవాలి. శుక్రవారం రోజు పసుపు కలిపిన నీళ్లలో తడిపి ఆరబెట్టిన vattulu తో దీపం వెలిగించుకోవాలి. శనివారం రోజు తామర తూడుతో నేసినటువంటి vattulu తో దీపారాధన చేసుకోవాలి. ఇలా వారంలో వచ్చే ఏడు రోజుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకం ఒత్తులతో దీపం పెట్టుకుంటే అదృష్టము ఐశ్వర్యం తొందరగా కలిసి వస్తాయి. అయితే ఎప్పుడైనా సరే దీపం పెట్టుకునేటప్పుడు తప్పకుండా కుంకుమ బొట్టు పెట్టుకొని దీపారాధన చేసుకోవాలి. ఈ కుంకుమ బొట్టు పెట్టుకునేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలి. ఎప్పుడైనా కుంకుమ బొట్టు పెట్టుకునే ముందు కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని పార్వతీ పరమేశ్వరులను స్మరించుకొని శ్రీమాత్రే నమః అనే మంత్రం జపించుకొని కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. కుంకుమ బొట్టు ఎప్పుడూ కూడా మధ్య వేలుతో పెట్టుకోవాలి. దేవతా విగ్రహాలకు కుంకుమ బొట్టు పెట్టేటప్పుడు ఉంగరపు వేలుతో కుంకుమ బొట్టు పెట్టాలి. కానీ మనం కుంకుమ బొట్టు పెట్టుకునేటప్పుడు మాత్రం మధ్య వేలుతో బొట్టు పెట్టుకోవాలి. అలాగే ఇతరులు ఎవరికైనా బొట్టు పెట్టేటప్పుడు బొటన వేలు, చూపుడు వేలు ఈ రెండు వేళ్లతో బొట్టు తీసుకుని పెట్టాలి. ఈ విషయం జాగ్రత్తగా గమనించాలి. ఇతరులకు బొట్టు పెట్టేటప్పుడు బొటన వేలు, చూపుడు వేలు ఈ రెండు వేళ్లతో కుంకుమ తీసుకుని బొట్టు పెట్టాలి. మనంతట మనం మన కోసం మనం బొట్టు పెట్టుకునేటప్పుడు మధ్య వేలుతో బొట్టు పెట్టుకుంటే చాలా మంచిది. దేవుడి ఫోటోలకు బొట్టు పెట్టేటప్పుడు మాత్రం ఉంగరపు వేలుతో కుంకుమ బొట్టు పెడితే భగవంతుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఎదుటి వాళ్లకు బొట్టు పెట్టేటప్పుడు మధ్య వేలుతో కానీ ఉంగరం వేలుతో కానీ ఎదుటి వాళ్ళకు బొట్టు పెట్టకూడదు. అలా మధ్య వేలు, ఉంగరపు వేలు ఈ రెండు వేళ్లతో ఎదుటి వాళ్ళకు బొట్టు పెడితే, మధ్య వేలుతో బొట్టు పెట్టినా ఉంగరపు వేలుతో ఎదుటి వాళ్ళకు బొట్టు పెట్టినా వాళ్ళ కర్మ ఫలితాలు మనకు వస్తాయని శాస్త్రాల్లో చెప్పారు. కాబట్టి అలా ఎప్పుడు బొట్టు పెట్టకూడదు. అలాగే ఎప్పుడైనా బొట్టు పెట్టుకున్న వెంటనే ఒక ముహూర్త కాలం పాటు నిద్రపోకూడదు. కుంకుమ బొట్టు పెట్టుకున్నాక ముహూర్త కాలం అంటే నలభై ఎనిమిది నిమిషాలు ఆగి ఆ తర్వాత నిద్రపోవాలి. బొట్టు పెట్టుకునేటప్పుడు పొరపాటున కుంకుమ కింద పడినట్లయితే దుర్గాదేవిని మనస్సులో స్మరించుకోవాలి. దుర్గాదేవిని మనసులో స్మరించుకుంటే పొరపాటున కుంకుమ కింద పడ్డా కూడా ఆ దోషం అనేటటువంటిది తొలగిపోతుంది.
అలాగే ఎప్పుడైనా బొట్టు పెట్టుకున్నప్పుడు ఆ బొట్టు సరి చేసుకోవటానికి కొంత జలాన్ని వినియోగించాలి. నీళ్లు తీసుకొని దాంతో బొట్టు సరి చేసుకోవాలి. కాబట్టి కుంకుమ బొట్టు పెట్టుకునేటప్పుడు ఈ నియమాలు పాటిస్తూ కుంకుమ బొట్టు పెట్టుకొని ఆ తర్వాత వారంలో వచ్చే ఏడు రోజుల్లో ఒక్కొక్క రకంగా దీపారాధన చేస్తే ఒక్కొక్క రకమైన ప్రయోజనం చేకూరుతుంది. నిత్య జీవితంలో మీరు అనేక రకాలైన ఆర్థిక సమస్యలతో సతమతమైపోతున్నారా? ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? కుటుంబ సమస్యల వల్ల అల్లకల్లోలంగా జీవితం ఉందా? అయితే machiraju bhakti channel తప్పకుండా చూడండి. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చాలా సులభమైనటువంటి పరిష్కార మార్గాల కోసం ఎప్పటికప్పుడు machiraju bhakti channel ఫాలో అవుతూ ఉండండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.